హాయ్ హలో అందరికీ, welcome to voice of Telugu women. ఈరోజు ఈ వీడియోలో మీకు నేను ఒక అమ్మాయి జీవితంలో జరిగే స్టోరీ గురించి చెప్తాను. అదే కూడా ఒక నెగటివ్ కామెంట్ వల్ల ఆ అమ్మాయి life మీద ఎలాంటి ప్రభావం చూపిందో చెప్తాను. అయితే మీరు లాస్ట్ వరకు కూడా ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఒక ఊరిలో రాము సీత అనే దంపతులకి ముగ్గురు అమ్మాయిలు ఉండేవారు. అందులో ఛాయ అనే అమ్మాయి మొదటి అమ్మాయి. ఈ అమ్మాయి ఎప్పుడూ కూడా చదువులోని ఆటల్లోని అన్నిట్లో కూడా ముందంజలో ఉండేది. అలా కొంతకాలానికి తన చదువు అంతా పూర్తి చేసింది. అయితే తనకి చదువు పూర్తయిన తర్వాత జాబ్ చేయాలి అనే కోరిక అయితే ఉండేది. దానికి రాము సీత అయినా వాళ్ళ పేరెంట్స్ ఇద్దరూ కూడా అంగీకరించలేదు. ఇప్పటి వరకు చదివింది చాలు, ఇంక నీకు పెళ్లి చేస్తాము, నీ తర్వాత ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళకి కూడా మేము పెళ్లి చేయాలి అనేసి అన్నారు. దానికి ఛాయ ఏమీ ఎదురు చెప్పకుండా వాళ్ళ పేరెంట్స్ చెప్పిన విధంగానే పెళ్లి చేసుకుంది. అలా తన పెళ్ళినైతే చేశారు. తనకి పెళ్ళైన కొంతకాలానికి ఇద్దరు పిల్లలు పుట్టారు. ఒకరోజు ఛాయ బయటకు వెళ్ళినప్పుడు తనతో చదువుకున్న ఫ్రెండ్స్ కనిపించారు. వాళ్ళు మంచి జాబ్ చేస్తూ ఉన్నామని తనతో చెప్పడంతో నేను కూడా జాబ్ చేస్తే వాళ్ళలానే ఉండేదాన్ని కదా అని మనసులో అనుకుంది. అయితే వాళ్ళ అత్తగారింట్లో కూడా జాబ్ చేయడానికి ఇష్టపడని కుటుంబం. కానీ తన మనసులో మాత్రం నేను ఏదో ఒకటి చేయాలి అనే ఆలోచన అయితే ఉండేది. చాలా ఆలోచించేది. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చేస్తే ఇంట్లోనే కదా, అది ట్రై చేయొచ్చు కదా అనుకుంది. కానీ వాళ్ళు ఇచ్చే టైంలో సిస్టమ్ ముందు కూర్చుని అప్పుడు ఏం చేసినా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలిసిపోతుంది కదా అనేసి అనుకుంది. ఇలా కాదు, వేరే ఏదైనా చేద్దామనేసి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుంది అనుకుని అనుకుంది. కానీ మొబైల్ పట్టుకుని వీడియో రికార్డింగ్ చేస్తే ఫేస్ కనిపించాలి, అప్పుడైనా తెలిసిపోతుంది కదా అనేసి భయపడింది. ఇదంతా కాదు, ఫేస్ కనిపించకుండా వీడియో రికార్డింగ్ చేయకుండా వేరే ఏదైనా ఉంటుందేమోననేసి యూట్యూబ్లో సెర్చ్ చేయడం మొదలుపెట్టింది. అప్పుడు తనకి ఒక ఆలోచన అయితే వచ్చింది. నేను ఎందుకు stories చెప్పకూడదు, అందులో అయితే నా ఫేస్ కనిపించదు, వీడియో తీయవలసిన అవసరం ఉండదు, ఓన్లీ stories క్రియేట్ చేసుకుంటే సరిపోతుంది కదా అనేసి అనుకుంది. అప్పుడు అలా వాళ్ళ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియకుండా తను దొరికిన ఫ్రీ టైంలో తను ఎడిటింగ్ చేస్తూ వీడియోస్ అనేది పెట్టడం స్టార్ట్ చేసింది. ఏదో ఒకరోజు సక్సెస్ వస్తే కనుక అప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు తనని మెచ్చుకుంటారు అనే ఆశతో ప్రతిరోజు వీడియోస్ అయితే పెట్టేది.
ఏదో ఒకరోజు సక్సెస్ వస్తే గనక అప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు తనని మెచ్చుకుంటారు అనే ఆశతో ప్రతిరోజు వీడియోస్ పెట్టేది. అలా పెట్టిన కొన్ని రోజులకి తన వీడియోస్ చూసేవాళ్ళు నెగటివ్ కమెంట్స్ చేయడం స్టార్ట్ చేశారు. తను అనుకుంది, నేను కేవలం పెట్టింది stories మాత్రమే, ఇందులో ఏమీ నా ఫేస్ కనిపించడం లేదు, ఎక్కడా వల్గర్గా మాట్లాడింది లేదు, అయినా కానీ ఎందుకు నెగటివ్ కమెంట్స్ వస్తున్నాయని బాధపడుతూ ఉండేది. తను ప్రతిరోజు ఆ కమెంట్స్ చదవడం వల్ల చాలా డల్ అయిపోయి ఇంట్లో యాక్టివ్గా ఉండకపోవడం, ఏదో ఆలోచిస్తూ ఉండడం చేసేది. ఇదంతా చూసిన వాళ్ళ హస్బెండ్ ఇంకా వాళ్ళ అత్తగారు అడగడంతో తను జరిగింది చెప్పింది.
అయితే అప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు పిల్లల్ని బాధ్యతగా చూసుకోకుండా ఇలాంటి పనులు చేస్తే ఇలానే అవుతుంది అనడంతో తను ఇంకా బాధపడిపోయింది. ఒక అమ్మాయి బయటికి వెళ్ళడానికి లేదు, ఇంట్లో ఉండి ఏదో సాధిద్దాం అనుకుంటే అది కూడా లేదు, ఎలా ఆడపిల్లలు ధైర్యంగా ముందుకు వెళ్ళేది అనుకుంది. అలా ఆలోచించి కొన్ని రోజులకి తన డిప్రెషన్లోకి వెళ్ళిపోవడంతో తన హెల్త్ను కూడా పట్టించుకోకపోవడంతో తనకి చాలా అనారోగ్య సమస్యలు అనేవి వచ్చాయి. చూసారా, ఒక అమ్మాయి జీవితంలో తను చిన్నప్పటి నుంచి ఎన్నో కలలు కని అవి సాకారం చేసుకోకపోయినా కనీసం ఏదో ఒక దాంట్లోనైనా విజయం సాధిద్దామనుకునేసరికి మీరు చేసే నెగటివ్ కామెంట్ వల్ల ఆ అమ్మాయి ఆశల్ని, హెల్త్ని కూడా అన్నిటినీ పాడు చేశాయి. కాబట్టి దయచేసి ఎవరూ కూడా ఒక నెగటివ్ కామెంట్ పెట్టే ముందు ఆలోచించండి, మన వల్ల ఒకరి life ఏమన్నా స్పాయిల్ అవుతుందేమోనని. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే కనుక నాకు కామెంట్ చేయండి.